ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్కారం అండి. మాది పుంగనూరు వనితా క్లబ్ ప్రెసిడెంట్ నేను. సార్, మాది పుంగనూరులో బస్టాండ్ ఏరియాలో, బస్టాండ్ మిడిల్ జాగాలోనే 144/7 సర్వే నంబర్లో 16 వెడల్పు 95 అడుగులు పొడవు గల జాగా 4 కోట్లు చేస్తుంది సార్. అది గవర్నమెంట్ వాళ్ళు ఆక్రమించుకొనేసినారు. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఎలక్షన్స్కి ముందర మాకు తెలియకుండా, మా పర్మిషన్ లేకుండా రోడ్డు వేసేసినారు సార్. ఇంకా చంద్రబాబు నాయుడు వస్తాడు, వీళ్ళ మాటలు జరగదు, వీళ్ళ ప్రాపర్టీ వీళ్ళకి అవుతుంది అనే ఉద్దేశంతోనే వేసేసినారు సార్. 20 సంవత్సరాల నుంచి మేము తిరుగుతూ ఉన్నాం సార్. మాకు ఈ ప్రాపర్టీ, మా ప్రాపర్టీ మాకు కానీకుండా తుంగా మంజు, నాగభూషణము వీళ్ళందరూ కూడాను వైసీపీ అనుచరులు సార్. వీళ్ళందరూ కూడాను పెద్దిరెడ్డి గారికి ఎన్నోసార్లు మేము అర్జీ ఇచ్చినాం సార్. ఆయన దగ్గరికి పోతే ఆయన మాట్లాడతారు, అమ్మ మీకు న్యాయం చేస్తామంటారు, కమిషనర్ గారితో మాట్లాడిపిస్తారు. కమిషనర్ దగ్గరికి వెళ్తే అమ్మ మీ ముందర మీ మాటలు మాట్లాడతారు అంతే, మీకు పని అయ్యలేదు అనేసి ఎప్పుడు కూడా మా దగ్గర మేము ట్యాక్స్ కడతామంటే కట్టించుకోరు సార్. ప్లాన్ అప్రూవల్ ఇమ్మంటే ఇవ్వరు సార్. ఇలా అంతా చేసి మాకు సార్ ఈ నిమిత్తంగా మేము కోర్టుకు కూడా వెళ్ళినాం సార్. 2009లో ఇది ప్రైవేట్ ప్రాపర్టీ అని కోర్టు కూడా మాకు హైకోర్టు నుంచి ఉత్తర్వులు కూడా వచ్చినాయి సార్. కానీ మాకు ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు సార్ మాకు. సార్, మా మామగారికి ఇప్పుడు 90 సంవత్సరాలు సార్. వాళ్ళు నలుగురు అన్నదమ్ముళ్ళు, ముగ్గురు అన్నదమ్ముళ్ళు అక్కడ పక్క పక్కన కట్టుకున్నారు సార్. మా ఒక్కరికి మాత్రం మేము కట్టుకోకుండా కోర్టులో మేము తిరిగి పోరాడుతూనే ఉన్నాం సార్. అయినా కూడా మాకు ఎటువంటి న్యాయము జరగలేదు సార్. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర నుంచి కానీ 20 ఏండ్ల నుంచి ఈ పెద్దిరెడ్డి నియోజకవర్గంలో మాకు ఎటువంటి న్యాయము జరగలేదు సార్. మాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉన్నారు సార్ పుంగనూరులో. సార్, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నా వీడియో చూస్తారు సార్. మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారు సార్. మీరు న్యాయం చేయాలి సార్ మీరు. సార్, ఇది ఇప్పుడు హైడ్రా అని కొత్తగా చట్టం కూడా తీసుకువచ్చినారు సార్. అక్రమంగా కట్టుకో ఉండే వాళ్ళందరివి కూడాను కూల్చేస్తూ ఉండారు సార్. అదే అక్రమంగా మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు వేసేస్తే ప్రైవేట్ ప్రాపర్టీలో మేమేం చేయాలి సార్? ఎవరిని సార్ మేము అడగల చెప్పండి సార్. ప్లీజ్ దయచేసి మాకు న్యాయం చేయండి sir. Thank you sir. Thank you very much sir.